కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆ party MLC Chintapandu Naveen alias Teenmar Mallanna మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం పైన ఉన్న అసంతృప్తిని బాహాటంగానే వెళ్లగక్కారు. ఇటీవలే హైదరాబాద్ తాజ్ కృష్ణాలో జరిగిన తెలంగాణ బీసీ మేధావుల ఫోరం సదస్సులో సీఎం రేవంత్, సీనియర్ నేత జానారెడ్డి పైన కీలక కామెంట్స్ చేసిన మల్లన్న మరోసారి అదే తరహాలో కామెంట్స్ చేశారు. హన్మకొండ జిల్లా కాజీపేటలో బీసీ మండల్ జయంతి సందర్భంగా ఆదివారం నిర్వహించిన బీసీ సమర శంఖారావం సభలో పాల్గొన్న teenmar mallanna Congress పార్టీలోని కొందరు నేతలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను ఓడించేందుకు ప్రయత్నించారని ఆరోపించడం జరిగింది. ఇక కౌంటింగ్ రోజు విదేశీ పర్యటనలో ఉన్న ఓ మంత్రి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఫోన్ చేసి మల్లన్న ఓడిపోయే అవకాశం ఉందా లేదా అని ఆరా తీశారంటూ సంచలన కామెంట్స్ చేశారు. ఇక ఆ నాయకులకు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా తగిన విధంగా బుద్ధి చెబుతానని, వడ్డీ చక్రవడ్డీతో సహా చెల్లిస్తానని వార్నింగ్ ఇచ్చాడు. బీసీల అండదండలతోనే తాను ఎమ్మెల్సీగా గెలిచానని, ఓటమికి స్కెచ్ వేసిన వారికి వచ్చే ఎన్నికల్లో ఒక్కరిని కూడా గెలవనివ్వబోనని అన్నారు. ఇలా మాట్లాడినందుకు మహా అయితే తన పదవి పోతుందని, అయినా తగ్గబోనని, మళ్లీ టీవీ ముందు కూర్చుంటానని చెప్పారు. ఇక తెలంగాణలో బీసీ సర్కార్ రాబోతుందన్న మల్లన్న రాష్ట్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిందేనని పట్టుబట్టారు. ఇక రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను అమలు చేసి తీరాల్సిందేనని డిమాండ్ చేశారు ఆయన. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తానని, ప్రజల్లో ఒక్కరు కూడా తిరుగులేరని హెచ్చరించారు.